హాయ్ అండి, ఈరోజు శారీ కుచ్చులు అయితే వేస్తున్నాను. ఎలాగో వేస్తున్నాను కదా, బిగినర్స్ ఎవరైనా ఉంటే నేర్చుకుంటారని చెప్పి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. శారీకి మ్యాచ్ అయ్యే కలర్స్ తోటి రెండు థ్రెడ్స్ తీసుకున్నాను. వాటిలో ఒకటి తీసుకొని ఫస్ట్ ఇలాగా ప్యాడ్ ఒకటి తీసుకొని ఇక్కడ నేను చుడుతున్నాను కదా, ఇలా థ్రెడ్ని అయితే చుట్టుకోవాలి మనం కుచ్చుల కోసం అని చెప్పి. ఇలా చుట్టినప్పుడు మనము కౌంటింగ్ వేసుకుంటూ చుట్టాలి. అంటే రెండు వందల సార్లు చుట్టాలి ప్యాడ్కి. రెండు వందల సార్లు చుడితేనే మనకి కుచ్చులు అనేవి చిక్కంగా బాగా అందంగా ఉంటాయి. ఇలాగ వస్తుంది చుట్టూ. ఇప్పుడు ప్యాడ్ అయితే పక్కన పెట్టేశాను. ఆల్రెడీ నేను సగం వేసేసాను. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వేసుకోవడం ఎలా అంటే ఇప్పుడు మనం one and half one and half inch దగ్గర మార్కింగ్ అయితే వేసుకోవాలి ఫస్ట్ మనం కుచ్చులు వేయడం స్టార్ట్ చేసినప్పుడు. ఈ మార్కింగ్ వేసుకొని మనం సిల్క్ థ్రెడ్స్ ఏవైతే తీసుకున్నామో వాటికి మ్యాచ్ అయ్యే మామూలుగా మనం మిషన్ థ్రెడ్స్ ఉంటాయి కదా, మిషన్ కుట్టే థ్రెడ్స్, ఆ థ్రెడ్స్ తీసుకోవాలి. ఇప్పుడు దారంని నాలుగు మడతల మీద తీసుకొని మామూలు మన హెమ్మింగ్ సూదికి ఎక్కించాలి. నాలుగు మడతల మీద తీసుకుని సూదికి ఎక్కించి మళ్ళీ ఇలా ఇలా రెండు మడతల మీద లాగినప్పుడు మొత్తం ఎనిమిది ఎనిమిది పోగులు రావాలి సూదికి. వచ్చిన తర్వాత ఇలాగా ఈ బీడ్స్ ఉంటాయి కదా, ఈ బీడ్స్ దానిపైన పూస, ఒక చిన్న పూస వేసి ఫస్ట్ ఈ మామూలు సూది మామూలు మన మిషన్ కుట్టుకునే దారంని ఫస్ట్ ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, దీనికి ఈ దారానికి ముడి వేయనక్కర్లేదు, చివర ఇలా గుచ్చేసి మళ్ళీ ఇక్కడ నేను చూపించినట్టే క్లాత్లో నుంచి బీడ్లో నుంచి కిందకి ఆ కోన్ షేప్లో ఉండే ఫ్లవర్ లాంటి దాంట్లోంచి కిందకి రావాలి. ఇలా కిందకు వచ్చింది కదా, కొంచెం పొడవుగానే తీసుకోండి బిగినర్స్ అయితే. ఇప్పుడు కట్ చేసేయాలి ఇలాగా వన్ బై వన్. అంటే టూ కలర్స్ తీసుకున్నాం కదా, గ్రీన్ ఒకటి వైలెట్ ఒకటి తీసుకున్నా. వైలెట్కి వైలెట్ కలర్ దారము, గ్రీన్కి గ్రీన్ మిషన్ దారాలు తీసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం సిల్క్ థ్రెడ్ ప్యాడ్కి చుట్టుకున్నాం కదా, దీన్ని తీసి కుచ్చు వేసుకోవాలి. ఈ ప్యాడ్కి తీ చుట్టిన దాన్ని ఇలాగా నిదానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది చూడండి ఎలాగా సిల్క్ది కదా, స్టిఫ్గా నించోదు. అందుకని ఏం చేశానంటే మనం చెయ్యి వాటర్లో తడుపుకొని ఆ చేత్తో ఒక్కసారి ఆ థ్రెడ్ని అనేది ఒకసారి తడిపినట్లుగానైతే అది నీట్గా అణిగిపోతుంది. అణిగిపోతే మనము ఇలాగా ఇక్కడ చూడండి ఇలా పెట్టేసి మనం ఇందాక నాలుగు మడతలు తీసుకున్నాం కదా, రెండు మడతలు ఒక థ్రెడ్ని పైకి పక్కన పెట్టేసి రెండో థ్రెడ్ థ్రెడ్ని ఈ కుచ్చులకి తీసుకున్న సిల్క్ థ్రెడ్ మీద ఉంచేసి ఇలా గట్టిగా ముడేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు ముడి వేస్తే మనకి ఏంటంటే గట్టిగా స్టిఫ్గా నించుంటుంది. ఈ ముడి వేసేటప్పుడు లూజ్ రాకూడదు. లూజ్ వచ్చిందంటే మనకి కుచ్చులు కొంచెం లూజ్గా తెలిసిపోతాయి, కదులుతూ ఉంటాయి అన్నమాట. అంటే పైన మనం బీడ్ పెట్టాం కదా, ఆ బీడ్కి థ్రెడ్కి మధ్యలో లూజు కనిపించేస్తుంది.
గట్టిగా రెండు మూడు సార్లు ముడేసుకున్న తర్వాత పొడవు ఉన్న థ్రెడ్ని ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా మనం తడిపేసరికి ఇంకెటు కదలదు, కట్ చేయడానికి కూడా ఈజీగా ఒక్కసారికి తెగిపోతుంది. ఇక్కడ మళ్ళీ ఒకసారి చూడండి, నాలుగు మడతలు తీసుకున్నాం కదా మనము నార్మల్ థ్రెడ్ని, దాంట్లో రెండు మడతలు ఇలా పక్కకు పెట్టుకోవాలి. మిగతా దాని మీద ఈ సిల్క్ థ్రెడ్ ఉంచేసి ఆ రెండు చివర్లు నార్మల్ థ్రెడ్ ముడి వేసేసుకోవాలి. ముడి వేసుకునేటప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి, రెండు మూడు సార్లు గట్టిగా వేయాలి ఈ ముడి. ఈ ముడి మాత్రం లూజ్ వేస్తే మనకి మొత్తం ఫెయిల్ అయిపోద్ది. ఇలా గట్టిగా చిక్కు పడకుండా, చిక్కు పడదులేండి, ఎందుకంటే మనం తడిపాం కదా, ఈ థ్రెడ్ ఇంకా ఎటు కదలదు. తడిపితేనే మనకి ఇంకా నీట్గా కూడా వస్తాయి, అంటే పిచ్చి పిచ్చిగా పీసులు పీసులుగా అలా లేకుండా. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మన హెమ్మింగ్కి తీసుకున్నట్టు రెండు మడతల మీద దారం తీసుకొని ఈసారి ముడి వేసుకోవాలి. దారానికి చివర వేసుకున్న తర్వాత మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మర్చిపోయి దాని కలర్ దీనికి, దీని కలర్ దానికి వేయకుండా వైలెట్ కలర్ దానికి వైలెట్ కలరు మామూలు థ్రెడ్డే వేయాలి. ఎందుకంటే మనము ఇలా గుచ్చి ముళ్ళు వేసి దానికి చుట్టుకునేటప్పుడు కలరు సపరేట్గా తెలియకుండా ఉంటుంది. కావాలంటే గోల్డ్ కలర్ థ్రెడ్ అవైలబుల్ ఉంటుంది మార్కెట్లో, అదైనా వేసుకోవచ్చు. నేనైతే ఇది నార్మల్ది వేసేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి నాట్ ఎలా వేస్తున్నానో బాగా అబ్జర్వ్ చేసి సేమ్ అలాగే వేసుకోండి. ఇలా ఒక రెండు మూడు సార్లు నీడిల్కి థ్రెడ్ని చుట్టేసి నాట్ వేసేసి లాగేస్తే నాట్ పడిపోతుంది. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఇలా నీడిల్ అటువైపుకి పెట్టిన తర్వాత దానికి థ్రెడ్ చుట్టేసి లాగేస్తే నాట్ పడిపోతుంది. ఇలా నాట్ పడిపోయిన తర్వాత ఒక మూడు సార్లు మళ్ళీ ఒకసారి సూదికి గుచ్చి మళ్ళీ లాస్ట్ ఫైనల్గా ఇంకొక నాట్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి పర్ఫెక్ట్గా రావాలి కదా, నీట్గా ఊడిపోకుండా. అందుకని గట్టిగా ముళ్ళు అయితే వేసుకొని ఇప్పుడు ఈ ఎక్స్ట్రా థ్రెడ్ నీడిల్కి ఉంది కదా, దాన్ని లోపలికి నీడిల్ని వెనక వైపుకు గుచ్చేసి ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇలాగా వెనక వైపుకు గుచ్చేసేయాలి. ఇలా గుచ్చేసిన తర్వాత దాన్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది ఎక్స్ట్రా థ్రెడ్ని. ఇలాగే సేమ్ మొత్తం అన్నిటికీ పైన గట్టిగా నాట్స్ వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి ఈ కుచ్చుకు వేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఖచ్చితంగా మూడు నాలుగు నాట్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ చూపించినట్లు. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. బిగినర్స్ అయితే ఒక రెండు సార్లు వీడియో కనుక చూసారంటే ఈజీగా ఈ కుచ్చులు అనేవి వేసేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే టైలరింగ్ రాని వాళ్ళు కూడా, అంటే మనకి స్టిచ్చింగ్ చేత కాని వాళ్ళు ఇలాంటివి ఏమన్నా నేర్చుకున్నట్లయితే ఇవి మనకి ఈజీగా చేత అయిపోతాయి, ఈజీగా నేర్చేసుకోవచ్చు, పెద్ద కష్టం ఏమి ఉండదు. స్టిచ్చింగ్ అంటే కటింగు ఇవన్నీ ఎక్కువ లెంగ్తీ ప్రాసెస్, ఇదైతే సింపుల్గా నేర్చేసుకోవచ్చు. మంచిగా హౌస్ వైఫ్లైనా ఇంట్లో వర్క్ చేసేసుకోవచ్చు, ఎంతో కొంత మనీని అయితే ఎర్న్ చేయొచ్చు. ఇప్పుడు ఇలా వేసినందుకు మనం ఎట్లా లేదన్నా త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తాము.
ఇలాగే మీరు కూడా నేర్చుకొని మంచిగా ఇంట్లో ఉండేవాళ్ళు టైంపాస్ అవుతుంది, ఎంతో కొంత మనీ అయితే మనం ఎర్న్ చేసుకోవచ్చు, ఒక బిజినెస్ లాగా ఉంటుంది. మంచిగా ఇంట్రెస్ట్గా మంచి మంచి వెరైటీస్ తోటి కుచ్చులు అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఇలాగా అన్నీ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది కదా అది థ్రెడ్, దాన్ని కట్ చేయాలి. అంటే పక్కన ఇవి ఫస్ట్ వేసింది ఏ సైజులో అయితే ఉందో మిగతావన్నీ అదే సైజులో వచ్చేలాగా చూసుకొని కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇక్కడ చేతితోటి కొంచెం అలా అలా అనేస్తే ఏంటంటే మనం తడిపున్నాం కదా, అలా అనడం వల్ల కొంచెం వెడల్పుగా వస్తుంది. వెడల్పుగా బాగా కుచ్చు అనేది పర్ఫెక్ట్గా కూడా వస్తుంది, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం థ్రెడ్ తడపకపోతే పిచ్చి పిచ్చిగా పీసుల్లాగా లేస్తాయి, అవి చూడ్డానికి అంత బాగోవు. ఇలా తడిపితేనే మనకి నించుంటుంది కరెక్ట్గా. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయో, బాగా చిక్కంగా మనం టూ హండ్రెడ్ వేస్తేనే ఇంత మందంగా వస్తాయి, లేకపోతే పల్చగా చూడ్డానికి అంత బాగోవు. టోటల్గా శారీకి అయితే మొత్తం వేసేసాను చూడండి, అదొక కలరు అదొక కలరు వేసాను. ఈజీగా అయిపోతాయి, పెద్ద టైం కూడా ఏం పట్టదు. ఒక రెండు మూడు చీరలకు వేస్తే అలవాటు అయిపోతుంది. కాబట్టి ఇంట్లో ఖాళీగా ఉన్నాము, ఏం టైంపాస్ అవ్వట్లేదు అనుకునే వాళ్ళు ఒకసారి ఇలాంటివి ట్రై చేసి చూడండి. మనకి టైంపాస్ అవుతుంది, మనీ ఎర్న్ చేయొచ్చు, రెండు రకాలుగా యూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.